అమర్నాథ్ యాత్రలో బస్సు కాలవలో పడకుండా కాపాడేందుకొచ్చాడు ఆ మహాశివుడు. అప్పుడేం జరిగింది? మహాదేవుని ఈ అద్భుతాన్ని ప్రత్యక్షంగా చూసిన ప్రతి ఒక్కరి రోమాలు నిక్కబొడుచుకున్నాయి. ఇంతకీ మహాదేవుడు తన భక్తుడి ప్రాణాన్ని ఎలా కాపాడాడు? సనాతన ధర్మాన్ని వ్యతిరేకించే వారికి ఈ సంఘటన పెద్ద చెంపపెట్టు అని చెప్పొచ్చు. ఈరోజు జరిగిన సంఘటన చూస్తే సనాతనమే సత్యమని, శివుడిని మించిన వారు లేరని కూడా గ్రహిస్తారు. ఒక భక్తుడు అతనిని ఆశ్రయించినప్పుడు అతని నిస్వార్థ భక్తి అతనిని ప్రతి ఆపద నుండి, ఇబ్బందుల నుండి కాపాడుతుంది. అందుకు ఈ ఘటనే సజీవ సాక్ష్యం. మీరు కూడా బాబా అమర్నాథ్ భక్తులే అయితే వీడియోని లైక్ చేయండి. దయచేసి కమెంట్ బాక్స్లో జై అమర్నాథ్ అని రాయండి. ఈ సంఘటన మధ్యప్రదేశ్ రాజధాని భోపాల్లో జరిగింది. ఇక్కడ నివసిస్తున్న ఇద్దరు భార్యాభర్తలు విశాల్, వైశాలి మహాదేవ్ యొక్క గొప్ప భక్తులు. వాళ్ళు 12 జ్యోతిర్లింగాల దర్శనాన్ని ప్రతి సంవత్సరం దర్శించుకుంటూ ఉంటారు. అతను ప్రతి సంవత్సరం తన ఇంటి దగ్గర శివ మహాపురాణాన్ని నిర్వహించేవాడు. ఇప్పుడు జీవితంలో ఒకే ఒక్క కోరిక మిగిలి ఉంది, అది అమర్నాథ్కి వెళ్లడం. విశాల్, వైశాలి చాలా సంవత్సరాలుగా అమర్నాథ్ను సందర్శించాలని ప్లాన్ చేస్తున్నారు. కానీ పని కారణంగా వారికి అవకాశం లభించలేదు. కానీ 2023లో బాబా అమర్నాథ్ వెళ్లాలని నిర్ణయించుకున్నారు. జులైలో అమర్నాథ్ యాత్ర ప్రారంభమైనప్పుడు విశాల్, వైశాలి పని నుండి బ్రేక్ తీసుకుని అమర్నాథ్కు వెళ్లాలని నిర్ణయించుకున్నారు. అతను ప్రయాణం కోసం రిజిస్ట్రేషన్ కూడా చేశాడు. భోపాల్ నుండి జమ్మూ తావి ఎక్స్ప్రెస్ రైలుకు టికెట్ బుక్ చేశాడు. అలా జమ్మూకి బయలుదేరి టాక్సీ ద్వారా శ్రీనగర్ చేరుకున్నారు. ఇక్కడి నుంచి పెహల్గాం చేరుకోవాల్సి వచ్చింది. పెహల్గాం శ్రీనగర్ నుండి మరో 90 కిలోమీటర్ల దూరంలో ఉంది. బస్సు ద్వారా చేరుకోగలిగినప్పటికీ ఈ మార్గం చాలా ప్రమాదకరమైన మలుపులతో ఉంటుంది. రాళ్లతో ఉన్న రహదారులుంటాయి. ఇవి నావిగేట్ చేయడం చాలా కష్టం. అనుభవజ్ఞుడైన డ్రైవర్ లేకుండా ఈ మార్గాన్ని దాటడం సులభం కాదు. విశాల్, వైశాలి బస్సులో పెహల్గాం వెళ్లాలని నిర్ణయించుకున్నారు. కానీ వారికి దీని గురించి తెలీదు. ఆయన తీసుకున్న ఈ నిర్ణయం అతడికి చాలా కష్టాలు తెచ్చిపెడుతుంది అని. అయితే ఈ ప్రమాదకరమైన పెహల్గాం మార్గం గురించి తెలుసుకోవాలంటే చివరి వరకు వీడియో చూడాల్సిందే. ఎందుకంటే ఈ అద్భుత సంఘటన మీకు పెద్ద పాఠం నేర్పనుంది. మీకు మహాదేవ్ మీద నమ్మకం ఉంటే సాధ్యం కానిది ఏదీ లేదని అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు శ్రీనగర్ నుంచి పెహల్గాం వెళ్తున్న బస్సులో విశాల్, వైశాలి కూర్చున్నారు. ఆ దారి చాలా ఇరుకైంది. బస్సులో చాలా మంది ప్రజలు ప్రయాణిస్తున్నారు. అంటే ప్రమాదం జరిగే అవకాశం ఎక్కువగా ఉందని. దీంతో ప్రయాణికులంతా తీవ్ర భయాందోళనకు గురయ్యారు. కానీ ప్రతి ఒక్కరూ తమ మనసులో ఓం నమఃశివాయ మంత్రాన్ని జపిస్తూ ధైర్యం చెప్పారు. కానీ రాబోయే ప్రమాదాన్ని ఎవరు తప్పించగలరు? బస్సు కదులుతోంది. కానీ అకస్మాత్తుగా పైన ఉన్న పర్వతం నుండి ఒక రాయి వచ్చి బస్సు ముందు పడింది. దీని కారణంగా బస్సు డ్రైవర్ బ్యాలెన్స్ కోల్పోయాడు. అతను తన బస్సుని ఆ రాయికి ఢీకొట్టాడు. ఈ దృశ్యాన్ని చూస్తున్న ప్రజలు బస్సు ఇప్పుడు లోయలోకి పడిపోతుందని భావించారు. అయితే బస్సు డ్రైవర్ వెంటనే బ్రేకులు వేయడంతో బస్సు సగం లోయలోకి వెళ్లి ఆగిపోయింది. అప్పుడు అందరూ చాలా భయపడిపోయి మహాదేవుణ్ణి ప్రార్థించడం మొదలుపెట్టారు. బస్సు ఇప్పుడు లోయలోకి సగం, బయటకు సగం ఉండేసరికి ఏం చేయాలో డ్రైవర్కు అర్థం కాలేదు.
ఏదైనా అద్భుతం జరిగి ప్రయాణికులంతా ప్రాణాలతో బయటపడతారా అనేది ఎవ్వరికీ అర్థం కాలేదు. కానీ ఎవరైనా ప్రయాణికులు బస్సులో నుంచి అటు నుంచి ఇటు కదిలారంటే మాత్రం బస్సు లోయలోకి పడిపోయే ప్రమాదం ఉంది. అందుచేత ప్రయాణికులంతా బస్సు వెనక నిండుగా మహాదేవ్ నామస్మరణ చేస్తున్నారు. ఇప్పుడు తాము బతకమని ప్రయాణికులు ఆవేదన చెందుతున్నారు. కానీ విశాల్ వైశాలికి మహాదేవుపై చాలా నమ్మకం ఉంది. తీర్థయాత్రలో మరణం వస్తే ఆ భగవంతుని చేరుకుంటామని వాళ్లు నమ్మారు. మాకు చావు భయం లేదు, కానీ ఈరోజు అమర్నాథ్ని చూడకపోతే ఇన్నాళ్ల మా కోరిక తీరదు అనుకున్నారు. మహాదేవుడు తన భక్తుల కోరికలను ఖచ్చితంగా తీరుస్తాడని చెబుతారు. ఆ మహర్షి మార్కండేయుని గురించి కూడా ఇక్కడ మనం ఒక ఉదాహరణ చూడవచ్చు. 12 సంవత్సరాల వయసులో అతని మరణ సమయం వచ్చినప్పుడు యమరాజు అతన్ని తీసుకెళ్లడానికి వచ్చాడు. అతను శివలింగాన్ని కౌగలించుకుని మహామృత్యుంజయ మంత్రాన్ని జపించడం ప్రారంభించాడు. ఫలితమేంటో తెలుసు కదా, యమధర్మరాజు కూడా తిరిగి వెళ్లిపోయాడు. మహాదేవుడు అతనిని శాశ్వతంగా జీవించమని ఆశీర్వదించాడు. మహాదేవుని మంత్రాలు జపిస్తూ భక్తులను తన వెంట తీసుకెళ్లే హక్కు యమరాజుకు కూడా లేదు. మహాదేవుడు కోరుకుంటే భక్తుని మరణాన్ని కూడా ఆపగలడు. మరే ఇతర దేవుడికి అంత శక్తి లేదు. అందుకే ఆయనను మహాదేవ్ అని పిలుస్తారు. అదే మహాదేవుని అద్భుతాన్ని మనం చూసే సమయం వచ్చింది. ఈ అమరనాథ్ యాత్రలో ఈ బస్సు దృశ్యాన్ని చూస్తున్నారు. ఎవరో వీడియో తీస్తున్నారు, కానీ ఆ ప్రయాణికులను ఆదుకునేందుకు ఎవరూ ముందుకు రావడం లేదు. ఇది పెద్ద ఆశ్చర్యం. ఎందుకంటే 50 మంది కలిసి బస్సును వెనక్కి లాగినా పైకి వచ్చే అవకాశం ఉంటుంది. కానీ అందరిలో భయం నిండిపోయింది. బస్సు లోపల ఉన్న విశాల్ వైశాలి ఓం నమశివాయ అనే మంత్రాన్ని నిరంతరం పఠిస్తున్నారు. అయితే అకస్మాత్తుగా బస్సు లోయ వైపుకు వంగడం ప్రారంభించింది. అప్పుడు ఆ ప్రదేశంలో ఎవ్వరూ ఊహించని అద్భుతం జరిగింది. శ్రీనగర్ నుంచి పెహల్గాం వెళ్లే దారిలో ఒక క్రేన్ కనిపించింది. ఎక్కడి నుంచి వచ్చిందో, ఎవరు పంపారో ఎలాంటి జాడా లేదు. అయితే క్రేన్ రావడం చూసిన ప్రజలందరూ సహాయం కోసం వేడుకున్నారు. క్రేన్ డ్రైవర్ బస్సును క్రేన్కు కట్టి ప్రయాణికులతో పాటు బస్సును లోయలో నుంచి బస్సును తిరిగి రోడ్డుపైకి తీసుకొచ్చారు. అలా ప్రయాణికులందరినీ సురక్షితంగా బస్సు నుంచి బయటకు తీశారు. ప్రజలందరూ క్షేమంగా ఉన్నారు. వారి కళ్లను వారే నమ్మలేకపోయారు. ఎందుకంటే బతుకు మీద ఆశలు వదిలేసుకున్నారిప్పటి వరకు. కానీ మహాదేవ్ చేసిన అద్భుతం కారణంగా మళ్లీ కొత్త జీవితాన్ని పొందారు ప్రయాణికులు. అయితే క్రేన్ డ్రైవర్ ఒక్కసారిగా అక్కడికి ఎలా వచ్చాడు అనే ప్రశ్న అందరిలోనూ మెదులుతోంది. అప్పుడే ఆ క్రేన్ డ్రైవర్ని అడగగా, మేము వేరే మార్గంలో బాల్తాల్కు వెళ్ళడానికి బయలుదేరాము, కానీ మేము దారి తప్పి ఈ మార్గంలో వచ్చాము. మేము కాసేపట్లో తిరిగి వెళ్ళిపోతాం అనుకున్న టైంలో ఈ బస్సును చూశాం. అయితే ఏదో కారణంతోనే ఆ మహాదేవుడు మమ్మల్ని ఇక్కడికి పంపించాడని విషయం తెలిసింది. అందుకే మా క్రేన్ని ఈ దిశలో పంపించి మీ బస్సును ప్రమాదం నుంచి కాపాడాలనుకున్నాడు. ఈ అద్భుతమంతా బాబా అమర్నాథ్ ద్వారా జరిగిందని అన్నాడతను.
ఆ తర్వాత ప్రయాణికులందరూ మహాదేవుకు కృతజ్ఞతలు చెప్పడం ప్రారంభించారు. దీని తర్వాత అందరూ మళ్లీ బస్సు ఎక్కి పెహల్గాంకు బయలుదేరారు. ఇంత పెద్ద అద్భుతం జరిగిన తర్వాత ఆ ప్రయాణికుల్లో నమ్మకం మరింత పెరిగింది. ఇప్పుడు తనకు బాబా అమర్నాథ్ దర్శనం తప్పకుండా లభిస్తుందన్న నమ్మకంతో ఉన్నారు. విశాల్, వైశాలి కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే మహాదేవ్ తమ ప్రాణాలను ప్రమాదం నుండి రక్షించారు. పెహల్గాం చేరుకున్న తర్వాత కాలినడకన తన ప్రయాణాన్ని ప్రారంభించి మహాదేవ్ నామాన్ని జపిస్తూ అమర్నాథ్ గుహకు చేరుకున్నారు. ఇది సహజంగా ఏర్పడే మంచు శివలింగం. గుహ చుట్టుకొలత సుమారు 100 అడుగులుంటుంది. మంచు నీటి చుక్కలు కొండ మీద నుంచి కారుతూ ఉంటాయి. మంచు బిందువులతో నుండి సుమారు 10 అడుగుల పొడవైన శివలింగం ఏర్పడిన ప్రదేశం ఉంది. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఈ శివలింగం గట్టిగా ఉండే మంచుతో తయారవుతుంది. ఇది 15 రోజుల పాటు క్రమంగా పెరుగుతూ ఉంటుంది. 2 గజాల కంటే ఎక్కువ ఎత్తుతో ఉంటుంది. చంద్రుడు వెలుగు తగ్గే కొద్దీ ఈ శివలింగం ఎత్తు కూడా తగ్గుతూ వస్తుంది. ఈ స్వయం ప్రకటిత జ్యోతిర్లింగాన్ని చూశాకే మనిషి అన్ని బంధాల నుండి విముక్తి పొంది భగవంతుని సాన్నిధ్యానికి చేరుకుంటాడు, అంటే మోక్షాన్ని పొందుతాడు. మీరు కూడా అమర్నాథ్కి వెళ్లాలనుకుంటే కమెంట్ బాక్స్లో జై బాబా అని రాయండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.